వారసత్వ ప్రతినిధిగా తాను రాజకీయాల్లోకి రాలేదని, సమాజం పట్ల తనకున్న అవగాహన, ప్రజలకు సేవ చేయాలి అనే తపన, అభివృద్ధి పట్ల తనకున్న విజన్తో మీ ముందుకు వచ్చిన తనను రాబోయే ఎన్నికల్లో ఓటు వేసి గెలిపించాలని corporation deputy mayor, YCP MLA అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి కోరారు. తిరుపతి రైల్వే కాలనీలోని దోబీఘాట్లో రజకులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సభకు ముఖ్య అతిథిగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి విచ్చేసి ప్రసంగించారు.
వాళ్ళని సింక్రనైజ్ చేసుకుంటూ మా అధికారులతో పనిచేయడం మూలంగానే 1.5 సంవత్సరంలోనే ఇన్ని రోడ్లు పూర్తయినాయన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నా. ఈ రాష్ట్రంలో మిగతా ఏ నగరాల్లో ఒక అంగుళం రోడ్డును వెడల్పు చేయాలన్నా కూడా నెత్తి నోర్లు పట్టుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం పోయిన సంవత్సరం పెద్ద ఎత్తున మాస్టర్ ప్లాన్ రోడ్లను వాటి నగరాల్లో, ఆ రాష్ట్రం నగరాల్లో ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే ప్రజా ఉద్యమం ఒకటి చెలరేగి ప్రభుత్వం వెనుకడుగు వేసేసింది. కానీ ఈ దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఒకేసారి 18కి పైగా మాస్టర్ ప్లాన్ రోడ్లు నిర్మాణమైనటువంటి ఊరు తిరుపతి అని నేను మీకు గర్వంగా చెప్తున్నాను. దాన్ని నడిపించినటువంటి వాడిని నేనేనని, నా కోసం మీరందరూ కూడా మద్దతు ఇస్తే తిరుపతి.